నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram No1 NEWSకి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు అనేక రకాలుగా అక్రమాలు చోటు చేసుకున్నాయి అనేది ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. 2019 నుంచి 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి జగన్ సర్కార్ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా అక్రమాలకు, అవినీతికి పాల్పడింది అనేది ఇప్పుడు ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తుంది. దీనిలో భాగంగానే మద్యం స్కామ్, liquor scam, వేల కోట్ల రూపాయలు కొంతమంది జేబుల్లో వేసుకున్నారు. దీనికి ప్రధానమైనటువంటి సూత్రధారి, పాత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఇప్పుడు విస్తృత స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీపంగా, సన్నిహితంగా ఉన్నటువంటి కసిరెడ్డి ysrcp అధికారంలోకి రాగానే IT సలహాదారుగా ఒక బాధ్యత అప్పగించారు. ఇక ఆయన అక్రమాలకు అసలు ఎలాంటి కంట్రోల్ లేకుండా పోయింది. చాలా సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు మద్యం స్కామ్ అనేది బయటపడింది. దీంట్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది కూడా తెరపైకి వచ్చింది. దీనిలో భాగంగానే తాజాగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి అధికారులు నోటీసులు ఇచ్చారు, విచారణకు రావాలి అని. కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు ఈ స్కామ్ వివరాలు బయటపెట్టింది ఎవరంటే విజయసాయి రెడ్డి. ఆయన ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడం, తర్వాత కొన్ని రోజులు సైలెంట్గా ఉండటం, ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి విచారణకు వచ్చినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున ఈ యొక్క liquor scam అనేది జరిగింది అని ఒక బాంబు పేల్చారు. ఆయన మాట్లాడకపోతే బయటకు వచ్చేది ఏం కాదు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి గతంలో విజయసాయి రెడ్డి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహారాలన్నీ ఈయనే చూసుకున్నారు అనేది అది వాస్తవం. ఎందుకనంటే ఎప్పుడైతే అధికారంలోకి ysrcp రాగానే విజయసాయి రెడ్డికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డితో ఆయనకున్నటువంటి సంబంధం ఇప్పటి వరకు నడిపించింది. జగన్ ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసుకు సంబంధించి కూడా A1 Jaganmohan Reddy అయితే A2 Vijayasai Reddy. అనేక కేసుల్లో A2గా విజయసాయిరెడ్డి ఉన్నారు. పార్టీలో కూడా నెంబర్ 2 పొజిషన్లోనే విజయసాయిరెడ్డి ఉన్నారు.
కానీ మరి ఏం తేడా వచ్చిందో తెలియదు కానీ ఆయన పార్టీని వీడారు, జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పారు. ఇలాంటి సందర్భంలో ఆయన కొన్ని అంశాలకు సంబంధించి అప్రూవర్గా మారారు. కీలకమైనటువంటి సమాచారం బయట పెడుతున్నారు. ఇందులో ఒక మెలుకుంది. మళ్ళీ విజయసాయిరెడ్డి త్వరలోనే భారతీయ జనతా పార్టీలోకి చేరబోతున్నారు అనే ప్రచారం విస్తృత స్థాయిలో జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయన బయటకు వచ్చి ఈ liquor scam గురించి బయట పెట్టడం అనేది ఆసక్తి కలిగించేటువంటి అంశంగా మారింది. మొత్తానికి మిథున్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం, ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరైతే ప్రధానమైనటువంటి వ్యక్తిగా, సూత్రధారిగా, పాత్రధారిగా ఉన్నటువంటి ఈ వ్యవహారంలో ఆయన పరారీలో ఉండటం, ఇప్పుడు మిథున్ రెడ్డిని పిలవటం హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే మిథున్ రెడ్డిపై అనేక రకాల ఆరోపణలు. ఆయన తండ్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరూ కలిసి చేసినటువంటి అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, అవినీతి కానీ అవన్నీ బయటపడాయి. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క లిక్కర్ స్కామ్లో కూడా మిథున్ రెడ్డి పాత్ర ఎంతో కీలకం అనేది విజయసాయి రెడ్డికి కూడా మళ్ళీ నోటీసులు ఇచ్చారు. చాలా కీలకమైనటువంటి అంశాలు చెప్పినట్లు మనకు తెలుస్తుంది విచారణలో. సరే, మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల రూపాయలు liquor scam జరిగింది అనేది మాత్రం వాస్తవం. మనం మొన్నటి వరకు చూసాం, ఢిల్లీలో liquor scam కేసుకు సంబంధించి ఎటువంటి పరిణామాలు జరిగాయో. అక్కడ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, అలాగే ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కింగ్ పిన్గా వ్యవహరించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవిత అరెస్ట్ అవటం చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అక్కడ ఢిల్లీ liquor scam కేసుకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఈ యొక్క వేలాది కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. దానికి సంబంధించి అందుకే ఈ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడాలి కాబట్టి డిజిటల్ పేమెంట్స్ని పక్కన పెట్టారు. బై హ్యాండే ఏ వైన్ షాప్కి వెళ్ళినా ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, డబ్బులు ఇవ్వటం, వారికి కావాల్సినటువంటి సరుకు తీసుకోవడం, లెక్క పత్రం అనేది ఏమి లేదు. సో ఇలాంటి సందర్భంలో అందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి, ముఖ్యంగా వారు ఆ విధమైనటువంటి అక్రమాలకు, అవినీతికి పాల్పడటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు పెద్ద ఎత్తున గండిపడింది. ప్రజల సొమ్మును ఈ విధంగా పందికొక్కుల్లా తినేశారు అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఏ తప్పు చేయనోడైతే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విదేశాలకు పారిపోవడం ఏంటి? ఎక్కడో జపాన్ ఎక్కడికి వెళ్ళిపోయాడని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వారి ఫ్యామిలీ మెంబర్స్ని విచారించారు. ఏకకాలంలో 50 చోట్ల సోదాలు, అనేక కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఆయన సినీ నిర్మాతగా, అంటే బిహైండ్ the screen వెనుగుండి నడిపించారు. పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలకు పెట్టుబడులు పెట్టారు.
కొన్ని సినిమాలను ఆయనే ప్రొడ్యూస్ చేశారు. అంటే ఇక్కడ డబ్బు దోచుకోవడం, అక్కడ పెట్టుబడి పెట్టడం, ఇప్పుడు అన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ప్రాథమికంగా కొన్ని ఆధారాలు సేకరించినటువంటి అధికారులు దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక సిట్ని ఏర్పాటు చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ప్రత్యేక విచారణ బృందం. దీనికి సంబంధించి చాలా వేగంగా పావులు కదుపుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి వ్యక్తులు అరెస్ట్ కాబోతున్నారు అనేది కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే మనకెవరు ఎదురు చెబుతారు, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే కాబట్టి ఏది చేసినా చెల్లుతుంది అనే ఒక భావనతో ysrcp నేతలు ఈ విధంగా రెచ్చిపోయారు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. తెలంగాణలో కూడా అలాగే చేశారు. ముచ్చటగా మూడోసారి మనమే అధికారంలోకి వస్తామని చెప్పి ప్రతి వ్యవస్థను వారి గుప్పిట్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు ఫోన్ ట్యాపింగ్ కేసు, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది నిర్వీర్యం చేసేసింది. ఎలాంటి సందర్భంలో ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి ఈ అంశాలు నిజంగా రాష్ట్ర ప్రజల్ని ఆశ్చర్యపరుస్తుందని చెప్పాలి. రాజకీయ వర్గాల్లో అయితే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇంత అక్రమంగా వ్యవహరించారా, అవినీతికి పాల్పడ్డారా అని. 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి ఈ యొక్క అవినీతి అక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో జనసేన ఎప్పుడో ఈ విషయాన్ని చెప్పింది. అధికారంలోకి రాకముందు, అంటే ఎన్నికలకు ఇంకా 6 నెలలు ఉండగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ పార్టీలో నెంబర్ 2 పొజిషన్ ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ విద్యాశాఖలో ఇంత అవినీతి జరిగింది, రెవెన్యూ శాఖలో ఇంత అవినీతి జరిగింది, ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు సమాధానం చెబుతారా ఈ అవినీతి లెక్కలకు సంబంధించి అని బహిరంగంగా మీడియా సమావేశంలో వారిని ప్రశ్నించినటువంటి సందర్భం. ఎక్కడా కూడా దేనికి సమాధానం చెప్పలా. ఏం సమాధానం చెప్తారు? అవినీతి జరిగింది కాబట్టి సమాధానం చెప్పలేరు. ఏది చేయకపోతే డైరెక్ట్గా వచ్చి నేరుగా ధైర్యంగా మీరు నిరూపించండి అని చెప్పాలిగా, అది లేదు. మొత్తానికైతే ఈ liquor scam ఏదైతే ఉందో దీంట్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు బయటికి రాబోతున్నారు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిపై ముప్పేట దాడి తప్పదు. ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి ఒక రకంగా అయోమయంగా మారింది. ఎవరు ఎప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతారో తెలీదు, ఎవరు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలీదు, ఎవరిపై ఎప్పుడు ఎలాంటి కేసు నమోదవుద్దో తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో ఇప్పుడు మిథున్ రెడ్డి హాజరై ఏం సమాధానం చెబుతారు, ఏం సమాచారం ఇస్తారు? ఇప్పుడు తాజాగా విజయసాయి రెడ్డి ఆయన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అనేది కూడా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే విజయసాయి రెడ్డి ఇందులో కీలకం, ముఖ్యమైనటువంటి వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి ఈ యొక్క అక్రమాలు, అవినీతికి సంబంధించి ఆయన దగ్గర ప్రతిదీ కూడా ఆధారాలు ఉన్నాయి. సో ఈ విధంగా కూటమి విజయసాయిరెడ్డిని ఆ విధంగా వాడుకుంటుంది అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ysrcp అధికారంలో ఉన్నటువంటి 2019 నుంచి 2024 వరకు ఈ 5 ఏళ్ల పాటు జరిగినటువంటి ఈ liquor scam కోట్ల రూపాయలు త్వరలోనే మరికొంతమంది బయటకు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.